ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మిధున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ముఖ్యంగా ఫిబ్రవరి ఒకటవ తేదీ శనివారం యొక్క దినఫలాలు మిధున రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీ ఆనందానికి హద్దులు అనేవి ఉండవు. ఎందుకు మీరు అంతగా ఆనందపడతారు, ఎటువంటి గుడ్ న్యూస్లు మీరు వింటారు, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో శివసాయి రామ్ జ్యోతిష్యాలయం పండిత్ మహేష్ గురువుగారు విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యా భర్తల మధ్య గొడవలు, అత్త కోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ తొమ్మిది ఏడు సున్నా ఒకటి ఐదు ఐదు ఏడు ఒకటి ఒకటి ఐదు. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళితే గనుక మిధున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిధున రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే మిధున రాశి వారు హాస్యప్రియులు. ఎప్పుడు తాము నవ్వుతూ ఇతరులను నవ్విస్తూ ఉంటారు, సరదాగా మాట్లాడుతారు. అలాగే వీరు ఎక్కడ ఉంటే అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. దేన్ని కూడా సీరియస్గా తీసుకోరు. అలాగే జీవితంలో కొన్ని సందర్భాల్లో మాత్రం పట్టుదల అధికంగా ఉంటుంది. అలాగే వీరు ముఖ్యమైన విషయాల్లో పట్టుదలతో అనుకున్న విజయాలను సాధిస్తారు. అయితే ముఖ్యంగా మిధున రాశి వారి యొక్క జాతకం ప్రకారం యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అవకాశాలు మీకు వస్తాయి. కానీ వాటిని సద్వినియోగం చేసుకోవటం చేసుకోకపోవటం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఫిబ్రవరి ఒకటవ తేదీ శనివారం యొక్క దినఫలాలు మిధున రాశి వారికి గనక చూసినట్లయితే చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తను మీరు ఈరోజు దినఫలాల్లో చూడబోతున్నారు, వినబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది. పరిస్థితులు ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉంటాయి. అలాగే కోరికలు కూడా ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉంటాయి. అయితే మీ యొక్క లైఫ్లో మీరు ఏ కోరికనైతే బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఉద్యోగార్థులై ఉండి చక్కటి ఉద్యోగ అవకాశం రావాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈరోజు మీకు ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఒక మంచి ఉద్యోగ అవకాశం మీ ముందుకు వస్తుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. ఇది మీకు మీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అలాగే మిధున రాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితం గురించి మీరు కన్న కలలు నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైనా ముఖ్యమైన వ్యక్తులతో కలిసి వ్యాపారాన్ని అంటే భాగస్వామ్య వ్యాపారం చేయాలి అనుకుంటున్నారా? మంచి వ్యాపార అవకాశాల కోసం, విదేశీ వ్యాపార అవకాశాల కోసం ప్రయత్నాలు చేశారా? అలాగే వ్యాపారాన్ని విస్తరించడానికి, అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళ్ళటానికి ఆర్థికంగా డబ్బు సమకూర్చుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారా? మీరు కన్న కల నిజం కాబోతుంది. మీరు ఏదైతే కోరికను కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు ఈ సమయంలో మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క శనివారం రోజు ఫిబ్రవరి ఒకటవ తేదీ రోజు ఈ యొక్క మిధున రాశివారు చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని కలుసుకుంటారు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ఈరోజు మీ యొక్క ప్రేమ భాగస్వామితో సరదాగా సమయాన్ని గడుపుతారు. మీ ప్రేమ వ్యవహారం గురించి పెద్దలను ఒప్పించడానికి ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నం ఫలించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. మీ యొక్క లైఫ్ గురించి ఆలోచించి ఒక నిర్ణయం అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే మిధున రాశి జాతకులు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఒక చక్కటి సంబంధానికి సంబంధించిన వివరాలు మధ్యవర్తుల ద్వారా ఈరోజు మీకు తెలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మిధున రాశి జాతకులు ఎవరైతే విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్న వ్యక్తులు ఉన్నారో మీ కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరబోతుంది. మీరు కన్న కల నిజం కాబోతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని కూడా ఈరోజు మీరు వింటారు. ఈ విధంగా మీ యొక్క లైఫ్లో ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరుతుంది. ఉద్యోగస్తులకి కూడా చక్కటి శుభవార్తలు వినిపించబోతున్నాయి. ప్రమోషన్లకు సంబంధించి, ఆర్థిక పెరుగుదలకు సంబంధించి కానీ మీరు గుడ్ న్యూస్ వింటారు. ఈ విధంగా మీ యొక్క లైఫ్లో మీరు ఎంతో ఆనందపడేటటువంటి ఒక గుడ్ న్యూస్ని అయితే ఈ రోజు మీరు ఖచ్చితంగా వింటారు. అయితే మిధున రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఖచ్చితంగా శివారాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని దీప ధూప నైవేద్యాలతో ఆరాధన ధించండి. చక్కటి శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు.